Hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. గ్యాస్తో పని లేకుండా అప్పటికప్పుడు జస్ట్ ఒక 10 నిమిషాల్లో చేసుకునే సింపుల్ అండ్ ఈజీగా చాలా క్విక్గా అయిపోతుంది రెసిపీ. పచ్చి పులుసు అంటారు. సో ఇది ఎలా చేయాలో చూద్దామా ఈరోజు? ఎందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. అందుకోసం ఫస్ట్ ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే పచ్చిమిర్చి కానీ లేదా ఎండుమిర్చి అలాగే అన్న వేసుకోవచ్చు. ఇక్కడ నేను కాల్చి వేసాను. కాల్చి వేస్తే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అలాగే రుచికి సరిపడినంత కల్లుప్పు వేసి ఒక 2 గ్లాసెస్ వాటర్ పోయండి. ఇలా 2 గ్లాసెస్ వాటర్ పోసిన తర్వాత దీన్ని ఒక 10 మినిట్స్ నాననివ్వండి. 10 మినిట్స్ నానితే చాలు. ఆలోపు ఒక చిన్న సైజు ఎర్రగడ్డను తీసుకుని దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, చూసారా? ఇందులోనే కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసేయాలి. కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసిన తర్వాత మనం చేత్తో బాగా మెత్తగా పిసకాలన్నమాట. చింతపండు, ఆనియన్, ఎండుమిర్చి మొత్తం కూడా ఆ వాటర్లో ఆ సారం అంతా దిగేలాగా బాగా మెత్తగా పిసకాలి బాగా. సో మొత్తం అంతా ఈ రెసిపీ అంతా ఇందులోనే ఉంది. మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో దీనికి అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇంట్లో ఎప్పుడైనా gas ఐపోయినపుడు కానీ, ఇంకేదన్నా ఈజీగా అయిపోవాలి, టైం లేదు, త్వరగా చేసేసుకోవాలి అనుకున్నప్పుడు రసంకి బదులుగా alternate గా దీన్ని చేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకుని తిన్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. ఇంట్లో నచ్చిన వంట ఏదైనా ఉంటే కూడా ఇలాగే పచ్చి పులుసు చేసుకొని తింటాము. సరే, చాలా సింపుల్గా అయిపోయింది పచ్చి పులుసు చేయడము. ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching. Bye.